చిన్న బండి అయితే మళ్ళీ
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కాకపోతే కస్టమర్ది నిజామాబాద్ జిల్లా, హైదరాబాద్లో ఉంటాడు. టీఎస్ థర్టీన్ రిజిస్ట్రేషన్, నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మన దగ్గరికి వచ్చింది. హైదరాబాద్ నెంబర్ ఉంది బండికి. లక్ష యాభై ఎనిమిది వేల ముప్పై మూడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. వెనకాల బంపర్ ఒకటి రీప్లేస్ అయింది. డిక్కీ డోర్ మారలే, డిక్కీ గ్లాస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. రెండు వేల పదహారు రెండు వేల పదహారు ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. బండి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అవుతుందో అప్పటి నుంచి పదిహేను సంవత్సరాలు దీనికి లైఫ్ ఉంటుంది. కస్టమర్ బండి కొన్న తర్వాత మూడు సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. కాకపోతే ఈ బండి ఓనరు డిపార్ట్మెంట్ అయి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళైతే నెంబర్ లేకుండానే తిరుగుతారు, మనకైతే నెంబర్ ఉండాలి. ఇవాళ నెంబర్ లేకుండా తిరిగినట్టున్నారు. మళ్ళా ఎవరి దగ్గరికి అయితే కస్టమర్ను ఎప్పుడైతే అమ్మాలనుకున్నాడో సెకండ్ ఓనర్ ఇప్పుడు నా దగ్గరికి పంపించిన ఆయనే ఆయనే రిజిస్ట్రేషన్ చేసుకొని మన దగ్గర తీసుకొచ్చిండు. లక్ష యాభై ఎనిమిది వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బండికి కస్టమర్ ముంగట బంపర్, వెనకాల బంపర్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. బండి ఎయిట్ సీటర్ డీజిల్ బండి, manual transmission, push button start, auto climate control A C, steering controllers, voice commanding, inbuilt వచ్చిన music system, touch screen music system ఉంటుంది. రివర్స్ కెమెరా ఉంది. అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, central A C కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. రెండు వేల పదహారు ఎనిమిదో నెలల తయారైతే రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. అంటే నా మూడు సంవత్సరాలకు బండి రిజిస్ట్రేషన్ చేసుకో, రెండు నెలలు తక్కువ మూడు సంవత్సరాలకు బండి రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు దీని జీవితకాలం ఉంటుంది. బండి మొత్తం ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. Grey colour Toyota Innova Crysta two point four V version, manual transmission. Customer ధర పదిహేడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. బండి ఎయిట్ సీటర్ సార్. ఇది ఎయిట్ సీటర్లా ఇందులో రే రేర్ వెహికల్స్ ఉంటాయి. మనం ఒకసారి బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఏబిఎస్ బ్రేక్, ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. అడ్డపట్టి కూడా ఒరిజినల్.
ఉండండి, నాన్నే ఉండండి.
ఈ బండికి సంబంధించిన స్టిక్కర్స్ కూడా అట్లనే ఉన్నాయి.
రైట్, బండి ఒకవేళ మీరు తీసుకుంటా అంటే
ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్. ఈ బండి ఏబిఎస్ బ్రేక్ లోపల ఉంది. ఈ బానట్ కూడా ఒరిజినలే ఉంది.
బండి టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు నైన్ సిల్ టైర్లే ఉన్నాయి సార్. ఈ బంపర్ మాత్రం టచ్అప్ అయింది ఆల్రెడీ, మీకు ఈ ఫోటోలో కూడా కనబడుతుంది వేరియేషన్. అలా టచ్అప్ అయింది ఈ బంపర్, పెయింట్ అయితే అయింది. పీస్ రిప్లేస్ కాలే కానీ పెయింట్ అయితే అయింది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల ముప్పై మూడు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. మామూలు ఏసీ ఉంది sir, auto climate control A C ఉంది. ఈ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇచ్చిండు. బండి లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. కిరాయిలకు వాడిన బండి కూడా కాదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. డోర్లు గ్లాసులు ఏవి కూడా రిప్లేస్ కాలే. చిన్న చిన్న టచ్అప్స్ అవుతుంది సార్ బంపర్లకు ఉన్న దానికి. ఈ సెకండ్ డోర్ కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఇవి దగ్గరకు వచ్చి చూస్తే కానీ కనబడాయి. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. దాదాపు బ్రిడ్జ్స్టోన్ టైర్లు కూడా సిల్ టైర్లే ఉన్నాయి, నైంటీ పర్సెంట్ పైనే ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినలే. డిక్కీ కానీ ఏది కానీ ఏ పీసెస్ అయితే ఏం రిప్లేస్ కాలేదు సార్. గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. బండి టోటల్ మొత్తం ఒరిజినలే. బండి granite grey colour, two point four V version, ఒక లక్ష అరవై వేలు మాత్రమే తిరిగింది అనుకోర్రి. బండి టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఈ సీట్ కవర్లు కూడా దాదాపు ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు, నీట్గానే మెయింటైన్ చేసారు బండి అయితే.
ఇగో చిన్న ఇక్కడైతే ఈ పట్టి పోయినట్టుంది సార్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇది ఇది పోయింది కూడా మళ్ళీ ఫిట్ చేయించుకోవాలి, డ్యామేజ్ అవుతుంది ఇది. ఈ డోర్లకు మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న అవి ఉన్నాయి కానీ ఇక్కడ మేజర్ డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇక్కడ ఎలాంటి గీతలు కూడా లేవు. ఈ డోర్ కూడా ఒరిజినలే
ఎంత తిరిగింది?
అన్న.
ఒక రెండు నిమిషాలు ఉండు. రెండు వేల పదహారులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. డిపార్ట్మెంట్ది వాళ్ళు నెంబర్ లేకనే తిరిగిరు. త్రీ ఇయర్స్ తర్వాత ఆ సార్ వేరే కస్టమర్కు బండి అమ్మినప్పుడు రిజిస్ట్రేషన్ చేసి అమ్మిండు. నిజామాబాద్ జిల్లా నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ప్రైస్ పదిహేడు లక్షలు చెప్తుండు. వి వర్షన్ ఎయిట్ సీటర్ డీజిల్ బండి, లక్ష యాభై ఎనిమిది వేల ముప్పై మూడు kilometre, genuine reading, reading tampering కాదు. మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Auto climate control A C, push button start, alloy wheels, A B S brake, four power windows, power steering, central A C కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. కస్టమర్ ధర సెవెంటీన్ ల్యాక్స్ బార్గెనింగ్ ఉంది. Grey colour eight seater Toyota Innova Crysta two point four V version. ఈ బండ్లే మనకు ప్లస్ ఏంటంటే సార్ మొన్న టైర్లు వేసి వన్ వీక్ కూడా కాలేదు, టైర్లు వేసుకొని ఇటు తీసుకొని వచ్చిండు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ రీప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. వెనకాల బంపర్ మాత్రం ఒకటి హైదరాబాద్ సిటీలో బైక్ వచ్చి గుద్దితే సొట్టపోతే కొత్త బంపర్ వేయించుకుని. ఇది బండిలో ఉన్న మైనస్. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ములు నెంబర్ ఉన్నాయి సార్, వచ్చి ఒకరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక ముప్పై వేలు, అతని దగ్గర ఒక ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓ ఇన్సూరెన్స్ ఉంది.
ఇన్సూరెన్స్.
ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. మావాడు ఆడు ఆరన్ కొట్టున్నాడు.